Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో అగ్నిమాపక కేంద్రం నూతన భవనం ప్రారంభం. తాడేపల్లిగూడెంలో అగ్నిమాపక కేంద్రం నూతన భవనాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు స్పందన, అగ్నిమాపక సేవల శాఖ director general PV Sunil Kumar I P S గురువారం ప్రారంభించారు. ఈ ప్రారంభ కార్యక్రమానికి అగ్నిమాపక శాఖ డైరెక్టర్ పివి రమణ, ప్రాంతీయ అగ్నిమాపక అధికారి ఎ స్వామి, జిల్లా అధికారి జి శ్రీనివాసరావుతో పాటు స్థానిక అగ్నిమాపక అధికారి గణేష్ల వెంకటరామారావు, సిబ్బంది పాల్గొన్నారు. పివి రమణ మాట్లాడుతూ, ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి అగ్నిమాపక శాఖ అధికారులు ఎంతో కృషి చేస్తున్నారని, దానిలో భాగంగానే నూతన అగ్నిమాపక కేంద్ర భవనాన్ని కూడా ప్రారంభించడం జరిగిందని తెలిపారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.